నమస్తే అండి, నా పేరు చెరుకుమల్లి సురేష్ కుమార్. ముందుగా ఈ జనతా న్యూస్ ఛానల్ వారికి, చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలకి నమస్కారాలు. మీరు చూస్తూ ఉన్నారు, గత ప్రభుత్వ రాక్షస పాలన భరించలేక ప్రజలందరూ కూడా కూటమికి పట్టం కట్టారు. అది కూడా చాలా అద్భుతమైన విజయాన్ని అందించారు నూట అరవై నాలుగు సీట్లతో. మరి ఈరోజు సంవత్సరంన్నర కాలంగా కేవలం రాష్ట్ర పరిరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ అనే రెండింటి మీద బేస్ చేసుకుని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అనుభవం లేని ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం ఎంత దిగజారిపోద్ది, అనుభవం ఉన్న నాయకుడి చేతిలో రాష్ట్రం ఉంటే ఎలా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాడు అనేది సంవత్సరంన్నర కాలంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం. మరి గతంలో లేని విధంగా, గతంలో ఏదైతే నిరుద్యోగులు ఇబ్బంది పడ్డారో అది ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆ ఇబ్బందులు లేకుండా, మొన్న చూస్తే మీరు డిఎస్సి ప్రకటన చేశారు, చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి, చాలా సంతోషంగా ఈరోజు నిరుద్యోగులు అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు, పేదలంతా సంతోషంగా ఉన్నారు. నిన్నే ఏడు వేల రూపాయలు అన్నదాత అకౌంట్లో జమ చేయడం జరిగింది రెండో విడత. ఈరోజు అన్నదాతలు చాలా చక్కగా వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. నిరుద్యోగులు అందరూ కూడా ఉద్యోగులు వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కటి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క ఈ రాష్ట్రానికి చెరువు పక్క ముందుకు నడిపిస్తూ ఉంటాం, మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. ఇకపోతే కార్యకర్తల విషయానికి వద్దాం. గత ఐదు సంవత్సరాలుగా కార్యకర్తలు చాలా నలిగిపోయి ఉన్నారు. అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యంగా జనసేన పార్టీ ప్రముఖ పాత్ర పోషించింది. మరి ఇంత ఘన విజయంలో కారణం జనసేన పార్టీ పాత్ర కూడా ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఒక కరోనా వస్తే ముఖ్యమంత్రి కానీ, అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, వారి కార్యకర్తలు కానీ బయటకు వచ్చి పని చేయకపోతే జనసేన తరపున ఎక్కడో కాదు, మా మైలవరం నియోజకవర్గంలో మేము నేను ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఎనభై నాలుగు శవాలు, అనాథ శవాలకి నేను దహన కార్యక్రమాలు చేశా. ఇటువంటి జనసేన కార్యకర్తలు కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా ప్రజలు చూశారు, మా కష్టాన్ని గుర్తించారు. కాబట్టి ఈరోజు మాకు ఈ విజయాన్ని సాధించి పెట్టుకున్నాం మేము. ప్రజలందరూ కూడా మాకు పట్టం కట్టారు. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి.
పైనున్న పై స్థాయి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారికి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా కలిసి పనిచేస్తున్నప్పటికీ కూడా మరి కింద స్థాయిలో ఇంకా కలిసిమెలిసి పనిచేయలేని పరిస్థితి కూడా ఉంది. కింద స్థాయిలో మేము చిన్న చిన్న కార్యకర్తలు ఇటు తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, మూడు పార్టీలు కలిసి పనిచేయలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఆ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా తీర్చి ఒక సమన్వయ కమిటీ వేసి, ఎక్కడికక్కడ ఒక సమన్వయ కమిటీ వేసి వారి సమస్యలను తీరిస్తే బాగుంటుంది అని చెప్పి మేము కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే కష్టపడ్డాం, పోరాడాం, కేసులు పెట్టించుకున్నాం, జైళ్ళకి వెళ్ళాం, హౌస్ అరెస్టులు అయ్యాం, ఎన్నో విధాలుగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము ప్రభుత్వం వస్తే మా కుటుంబాలకి మాకు రక్షణ లభించిద్ది, అలాగే చిన్న చిన్న కార్యకర్తలకు ఉపాధులు లభిస్తాయి, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుందామని చెప్పి అందరం కూడా అనుకుంటే ఈరోజు పరిస్థితి భిన్నంగా ఉంది. మరి సో
సార్, మరి మరి ఈ అభివృద్ధి స- దిశగా మనం మీరు ఎన్నో హామీలు ఇచ్చారు కూటమి ప్రభుత్వం, మరి ఆ దిశగా ఎలా ముందుకెళ్తా ఉంది?
మీరు చూసుకున్నట్టయితే గత జగన్మోహన్ రెడ్డి పాలన మొదలైన ఆరు నెలలకే భవన నిర్మాణ కార్యక్రమం కార్య కార్మికులందరూ కూడా రోడ్డు ఎక్కడం చూసాం మనం. కానీ ఈరోజు మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంన్నర కాలంలో భవన నిర్మాణ కార్మికులు దొరకని పరిస్థితి మాకు. ఎందుకంటే అమరావతిలో పనులు ప్రారంభమైనాయి, ఎక్కడికక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి పనులు అనేవి మొదలైనవి. పోలవరం కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేసే పరిస్థితి. ఈరోజు మాకు ప్రతి ఒక్కరికి పని కల్పించడం వల్ల కూలీలు దొరకని పరిస్థితి. సామాన్య కార్మికుడు కూలీ ఎవరైనా ఉన్నారంటే రోజుకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఈరోజు సంపాదించుకుంటున్నారు. గతంలో కుటుంబాన్ని గడపలేని పరిస్థితి. ఈరోజు ప్రతి ఒక్క కార్మికుడు అవ్వచ్చు, కూలీలు అవ్వచ్చు, వారు సంతోషంగా ఈరోజు గడుపుతూ ఉన్నారు. రోజుకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు మా కూటమి ప్రభుత్వంలో సంపాదిస్తూ ఉన్నారు. అమరావతి ఎప్పుడైతే ప్రారంభమైందో ఈ రోజు కూలీలు దొరకని పరిస్థితి అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి భేదం ఏంటనేది. మరి మేం చెప్పేది ఏంటంటే అభివృద్ధి దిశగా బాగా ప్రయాణిస్తూ ఉంది. కాకపోతే మేము చెప్పినట్టుగా మీరు సమన్వయ కమిటీలు వేసి కార్యకర్తల్లో ఉన్నటువంటి ఆ నిరుత్సాహాన్ని, వాళ్ళకి ఏదన్నా బాధలు ఉన్నాయా ఇవన్నీ కనుక్కొని కనుక మీరు చేయగలిగితే త్వరలో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ రకంగా అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచిందో దానికి మించి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం జనసేన పార్టీ నుండి.